జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అనే పేరు విన్నా, ఆయన ఫోటో చూసినా రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్న వాళ్ళు మాకొద్దు మహాప్రభు అని పారిపోయేవారు. కొత్త కంపెనీల సంగతి దేవుడెరుగు. ఉన్న జాకీ లాంటి డ్రాయర్ కంపెనీకి డ్రాయర్ ఇప్పి మరీ రాష్ట్రం నుంచి పారిపోయేలాగా చేసి యువత భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసి వికటాట్టహాసాన్ని పొందారు. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చింది, కూటమి ప్రభుత్వం ఏర్పడింది, అదృష్టం కూడా బాగుంది కాబట్టి Nara Lokesh IT మంత్రి అయ్యాడు. అధపాతాళంలో పడిపోయిన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ని చంద్రబాబు అనే పేరును పెట్టుబడిగా పెట్టి పెట్టుబడుల ఆకర్షణలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలిపాడు. ఇది చెప్పింది ఏ చెట్టు కిందో చుట్ట తాగుతూ కబుర్లు చెప్పుకునే వాళ్ళు కాదు, ఫోర్బ్స్ పత్రిక గణాంకాలు. తాజాగా ఫోర్బ్స్ విడుదల చేసిన నివేదికలో దేశవ్యాప్తంగా ప్రతిపాదిత పెట్టుబడులలో AP 25.3% వాటాను దక్కించుకొని దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఏపీ IT మంత్రి Nara Lokesh పేరు ప్రపంచ వ్యాప్తంగా మారు మ్రోగిపోతా ఉంది. జగన్ అచ్చేసే యాత్రకు నాయుడు కా బేటా లోకేష్ నై బల్కి లోకేష్ కా బాప్ నాయుడు హై. అర్థమైందా రాజా?